Tarot divine messages 1. Dear viewers, ఒక వ్యక్తి మీరు డైలీ ఏం చేస్తున్నారన్నది చెక్ చేయడమే పనిగా పెట్టుకున్నారంట. ఎవరు వాళ్ళు అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వాళ్ళు మీకు తెలుసా లేదా, మీ ఫ్రెండ్సా లేదా కొలీగ్సా, వర్క్ ప్లేస్లో వల్ల నైబర్సా అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? అండ్ ఎందుకు మిమ్మల్ని చెక్ చేస్తున్నారు అనేది చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఎనర్జీ రీడింగ్స్ అనేవి చేస్తానండి. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన యొక్క కలెక్టివ్ని రెగ్యులర్గా ఎవరు చెక్ చేస్తున్నారు? పాస్ట్ పర్సన్స్ అండి. మిమ్మల్ని రెగ్యులర్గా స్పైయింగ్ చేస్తున్నారంట. ఎస్, మీరు చేసుకున్న పనిని అబ్జర్వ్ చేస్తున్నారంట. డబుల్ కన్ఫర్మేషన్ అండి. హెవీ స్పైయింగ్ చేస్తున్నారు. ప్రతిదీ ఏదన్నా అవకాశం దొరికితే ఏ రకంగానైనా ఎందులోనైనా ఇన్వాల్వ్ చేయొచ్చేమో, ఎందులోనైనా బ్యాలెన్స్ లేకుండా చేయొచ్చేమో, ఎందులోనైనా ఏమంటారు మీ పరువు తీసే పని చేయొచ్చేమో, వీలు కుదిరితే తప్పించొచ్చేమో అన్నట్టుగా 24 గంటలు మీరు ఏం చేస్తున్నారు, తింటున్నారా, బయటికి వెళ్తున్నారా, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఇదే చూసుకుంటూ కూర్చున్నారంట. ఇంకా డీటెయిల్గా చూద్దామండి. కడుపు నొప్పితోనండి ఒక 3 పర్సన్స్, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎలాగైనా సరే మిమ్మల్ని చేసి ఆల్రెడీ రిలేషన్లో కొత్తగా మ్యారేజ్ చేసుకోవడానికి కొత్త రిలేషన్ కోసం చూస్తున్న వాళ్ళకి ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి, న్యూ లైఫ్ అనేది లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. అండ్ మూవీలో చూపిస్తారు కదా sketches, third party situation. Already marriage అయిన కపుల్ విషయంలో మిమ్మల్ని ఒక డ్రామా క్రియేట్ చేసి ఇన్వాల్వ్ చేసి మీకు ఫ్యూచర్ లేకుండా చేయాలని అనుకుంటున్నారండి. ఇదేం సినిమా కాదు కదా వాళ్ళు అనుకోగానే జరగడానికి. ఎస్, ఫ్యామిలీ పర్సన్ ఉన్నారండి. ఫాదర్ ఫిగర్, టాక్సిక్ ఫాదర్, పెద్దనాన్న వాళ్ళ ఫిగర్, పెద్దనాన్న వాళ్ళు అయి ఉండొచ్చు, ఓకేనా? స్టెప్ ఆఫ్ ఫాదర్ అయి ఉండొచ్చు అనుకుంటున్నారంట. 3 ఎస్, వాళ్ళకి మీరంటే పడదంటండి. వాళ్ళకి మామూలుగా అంటే చాలా కోపం అంట మీరంటే. మీరు చేస్తున్న పని వాళ్ళకి నచ్చట్లేదంట, ఎందుకంటే మీరు చేసుకొని బతికేస్తున్నారు కదా, అందుకని. ఎస్, డబుల్ కన్ఫర్మేషన్ అండి. ఎస్, ఇంకా చెప్పండి ఏంజిల్స్.
7 సిగ్నిఫికెంట్ అండి. బైక్ నెంబర్ అయి ఉండొచ్చు, డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు. మీరు పచ్చగా ఉన్నారని చూడలేక, ఎస్, మీరు మాట్లాడుతుంటే అందరితోని వాళ్ళు చూడలేకపోతున్నారండి. మీ మాట తీరు, మీరు ఏదైతే మాట్లాడుతున్నారో గోవ మీద కొట్టినట్టు మాట్లాడతారు. స్ట్రైట్ ఫార్వర్డ్ ఉన్నది ఉన్నట్టుగా స్ట్రైట్గా మాట్లాడుతున్నారు, అది వాళ్ళకి నచ్చట్లేదు. అందుకని చెప్పి మీ మాట్లాడే మాట వాళ్ళకి నచ్చట్లేదు. మీరు ఆల్రెడీ సేల్స్ డిపార్ట్మెంట్ కానీ లేదా మార్కెటింగ్ కానీ టీచింగ్ కానీ ఏ ఫీల్డ్లో ఉన్నా సరే మీరు చేస్తున్న పని వాళ్ళకి నచ్చట్లేదు. అది వాళ్ళ ప్రాబ్లం కదా. సో అందుకని ఎలాగన్నా మిమ్మల్ని తప్పించాలి అని అనుకుంటున్నారండి. పని నుంచి కానీ మిమ్మల్ని కానీ మీ లైఫ్ని కానీ తప్పించాలి అని అనుకుంటున్నారంట. ఎస్, రెడ్ అలర్ట్. వీలైతే తప్పించాలి. ఇంక ఇంట్లో కాకుండా మనం జనరల్గా జలుబు దగ్గు వస్తే వెళ్తాం కదా, సో అలాంటి దగ్గరికన్నా రెడ్ అలర్ట్ అంటే ఒకటైతే అంబులెన్స్ అండి, ఇంకోటి అయితే police man. Yes, red alert. ఎలాగైనా ఏదో ఒక రకంగా గొడవ పెట్టి లేదా గొడవ పడి మిమ్మల్ని ఏదైనా లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేసి ఆ విధంగా మిమ్మల్ని వాళ్ళకి పట్టించాలి. అండ్ మీరు మాట్లాడుతున్న మాటల్ని రికార్డ్ చేసుకొని అది సాక్ష్యాలుగా చూపించాలి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. అండ్ మీరు వాళ్ళు ఏదన్నా అన్నప్పుడు మీరు కోపంలో వాళ్ళు అబద్ధం ఆడినా లేదంటే కావాలని మీకు తెలియదు కదా, వాళ్ళు ప్లాన్ చేసుకొని వచ్చారు, కెమెరాలు ఫోన్లు రికార్డింగ్లు చేసుకోవడానికి వచ్చారని మీకు తెలియదు కదా. వీడియో సైన్గా తీసుకోండి. మీరు ఎవరితో అయితే మాట్లాడుతున్నారో నైబర్స్ అండి, ఫ్యామిలీలో ఒక పర్సన్ ఉన్నారు, స్టెప్ ఆఫ్ ఫాదర్ అయి ఉండొచ్చు, జెలస్తో ఉన్నారు మీరంటే ఎలాగన్నా సరే మిమ్మల్ని అనారోగ్యం పాలు చేయాలి. లేదంటే ఇప్పుడు మీరు ఎదుగుతున్న టైం కదా, సో 444 ఇలాగే వదిలేస్తే స్టెబిలిటీ వచ్చేస్తుంది, లైఫ్లో ఇంకా ఇంకా సాధించేస్తారు. సో ఇప్పుడే ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఈ విధంగా ప్లాన్లు వేసుకుంటున్నారంట. మీ సరౌండింగ్ ఎనర్జీస్ ఇలా ఉన్నాయండి. ఒక నలుగురు అండి, ఓకేనా. అందులో పోస్ట్ మ్యాన్ కూడా ఉన్నారు. సిగ్నిఫికెంట్ అంటే లెటర్స్ ఇచ్చేవాళ్ళు, పార్సల్స్ ఇచ్చేవాళ్ళు, ఓకేనా. టేక్ యాజ్ రీజనెట్ అండి, వెరీ స్పెసిఫిక్ మెసేజ్. మీకు ఏది రీజనెట్ అయితే అది తీసుకోండి, ఓకేనా. ఇంకా చెప్పండి ఏంజల్స్. మిమ్మల్ని ఉమెన్, ఒక ఉమెన్ మిమ్మల్ని ఎలాగైనా ఏడిపించాలి అని చూస్తుందంటండి. ఈ 4 మెంబర్స్లో ఒక ఉమెన్ ఉంది, ఓకేనా. మిమ్మల్ని ఎలాగైనా ఏడిపించాలి అని చూస్తున్నారంట. దీని గురించి ఇంకా డీటెయిల్స్గా చూద్దామండి. ఒకరి తర్వాత ఒక లైన్లు కట్టేస్తున్నారంట మీ వెనకాల డబ్బుల కోసం. ఎవరో ఉమెన్ ఏంజిల్, ఎవరో ఉమెన్? ఎస్, కన్ఫర్మేషన్ అండి. అవకాశం కోసం చూస్తున్నారంట. మీకు డబ్బులు రావడం తనకి ఇష్టం లేదంట. మీరు జెలస్గా ఫీల్ అవుతుంది తను మీ విషయంలో. ఎలాగైనా సరే మీ పరువు తీయాలి అని అనుకున్న విషయంలో ఆ అమ్మాయి కూడా ఉందండి.
ఇంకా చెప్పండి ఏంజిల్, పోస్ట్ మ్యాన్ ఏంటి ఏంజిల్? పోస్ట్ మ్యాన్ విషయంలో ఎనర్జీ ఏంటి? వర్క్ ఫ్రమ్ హోమ్. ఎవరైతే ఆల్రెడీ ఎస్ మీకు పార్సల్స్ ఇచ్చేవాళ్ళు రెగ్యులర్గా ఆన్లైన్లో డెలివరీస్ తీసుకుంటుంటే, లేదా పోస్ట్ లెటర్స్ ఇచ్చేవాళ్ళు, కొరియర్ జాబ్ చేసేవాళ్ళు, ట్రావెలింగ్లో కొరియర్ సర్వీస్ చేసేవాళ్ళు సిగ్నిఫికెంట్ అండి. వాళ్ళు ఏంటంటే మీ విషయంలో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారంట. అంటే వాళ్ళ ఇంటికాడ ఉండే మీ విషయంలో ఏదో చెడ్డ పని చేస్తున్నారు. వాచ్ చేయడము, మ్యానిపులేషన్స్ చేయడము, ఎనర్జీ స్వైపింగ్లు చేయడము ఏదో చేస్తున్నారండి. డార్క్ ఎనర్జీస్ చేస్తున్నారు. కన్ఫర్మేషన్ మీ మీద డార్క్ ఎనర్జీస్ చేస్తున్నారు. బట్ ఏ రకంగా కూడా బ్యాక్ స్టాంప్ వేయలేకపోయారండి. బ్యాక్ స్టాంప్ వేయలేకపోయారు. పీస్ విషయంలో ఎనర్జీ ఏంటి ఏంజిల్? దారి లేదండి గొడవ పెట్టుకోవడానికి. ఏదో లైన్లు కడుతున్నారంట, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు గొడవ పెట్టుకోవడానికి. బట్ ఏ రకంగా కూడా వాళ్ళకి దారి లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్. బ్యాక్ స్టాంప్ వేయలేరండి, ఖచ్చితంగా వేయలేరు. మిమ్మల్ని తప్పించాలని చెప్పి ఇలా కుట్రలు చేస్తున్నారంట. బట్ మీ లైట్, మీ వాల్యూ, మీకు ఏదైతే సమాజంలో మర్యాద ఉందో దాన్ని ఎవ్వరు కూడా ఏ రకంగా కూడా తీయలేరండి. ఓకేనా? ఇది డివైన్ డిసిజన్. మీ జోలికి ఎవరు రాలేరు, వచ్చినా డివైన్ ఊరుకోరు, రానివ్వరు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవకాశం లేదు. చూసారా, గొడవ పెట్టుకోవడానికి అవకాశం లేదు, బ్యాక్ స్టాంప్ వేయడానికి దారి లేదు. ఇది మీ డివైన్ డిసిజన్ అండి. మీ ఏంజిల్కి ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ చెప్పండి. మీరు ఏదైతే అమ్మవారికి పూజ చేస్తారో, లేదా కులదైవం అయి ఉండొచ్చు, గ్రామదైవం అయి ఉండొచ్చు, ఎవరైనా సరే అండి, they are the protectors of you. అన్ని రకాలుగా మీ కంట్రోల్లో లేని అన్నిటి నుంచి వాళ్ళే మిమ్మల్ని కాపాడుతున్నారు. ఓకేనా? వీడియోని లైక్ చేయండి అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. అండ్ మీ చుట్టూ ఉన్న ఎనర్జీ పీపుల్స్ ఎలా ఉన్నారు, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళ వల్ల భవిష్యత్తులో మీకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా, ప్రస్తుతం వాళ్ళు వేసే ప్రణాళికల వల్ల భవిష్యత్తులో మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు అండ్ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది. ఓకేనా? డైరెక్ట్ ఎనర్జీ రీడింగ్ అండి. ఓకేనా? నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. అలాగే ఇంకో ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, టారో డివైన్ మెసేజెస్. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రెండింటిలో కూడా ఎనర్జీ రీడింగ్స్ డిఫరెంట్గా అప్లోడ్ చేస్తానండి. అందులో ఇంకో టాపిక్ అండ్ అందులో ఎనర్జీ రీడింగ్స్ కొన్ని అప్లోడ్ చేస్తాను మార్నింగ్ టైం, అండ్ ఇందులో కూడా మార్నింగ్ టైం అప్లోడ్ చేస్తానండి. అండ్ మీరు నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ టైంలో నాకు ఎనర్జీ వస్తుందో, ఏ టైంలో మెసేజ్ అనేది వస్తుందో ఆ టైంలో నేను ఇన్స్టెంట్గా వీడియో తీసి పెడతానండి. ఓకేనా? Thank you for watching.